హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి? వీడియో చూసే వాళ్ళంతా బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొద్దు పొద్దున్నే లేచి వేరే ప్రోగ్రామ్కి వెళ్దామనే లోగా, అంటే నిన్న పోస్ట్ పోన్ అయిన ప్రోగ్రామ్కి ఇవాళ వెళ్దామంటే ఇలా అయింది. ఏంటక్కా ఏంటయింది అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు, అది చెప్తానండి వీడియో మధ్యలో. ఫస్ట్ అయితే మా వారికి ఇంకా వేడి నీళ్ళు అయితే కాచిచ్చేసానండి. మా వారికి వేడి నీళ్ళు తాగే అలవాటు అనమాట. ఇంకో సైడ్ పిల్లల కోసం అని చెప్పేసి ఇక్కడ పాలైతే పెట్టేశాను. ఇంకో సైడ్ ఇంకా మాకని చెప్పేసి టీ పెట్టేసి ఇంకా బిస్కెట్తో టీ అయితే తాగేశాను. ఇంకా ఇల్లు అయితే ఊడ్చేస్తున్నానండి. మార్నింగ్ మార్నింగే నాకు ఏ పని ఉన్నా లేకపోయినా చెత్త ఊడ్చే ప్రోగ్రామ్ మాత్రం ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే నేను లేచేలోపే ఇంకా పిల్లలైతే ఇంతకు ముందే లేచేస్తారని చెప్పాను కదా, నాకంటే ముందే లేచేసి ఇంకా మా అమ్మ వాళ్ళైతే చూసుకొని వాళ్ళకైతే పాలంతా కాచిచ్చేసి తాపేస్తారనమాట. ఇంకా నేను లేచిన వెంటనే మా అమ్మ పాత్రలు అయితే తీసుకొని వెళ్తుంది కడిగేదానికి. అదే టైంకి వాటర్ కూడా వస్తుంటాయి కదా, ఇంకా ఆమె పనిలో బిజీగా ఉంటుందన్నమాట. నేను ఒక సైడ్ పిల్లల్ని చూసుకుంటూ ఇంకో సైడ్ అయితే ఇక్కడ చెత్త అయితే ఊడ్చేస్తానమాట. ఇల్లు క్లీన్గా చేసేస్తాను. ఆ తర్వాత ఇంకా వంట ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందండి. ఇలా మా డే అయితే స్టార్ట్ అవుతుందన్నమాట నాకు మా అమ్మకి ఇద్దరికి. ఇంకా అలా చెత్త ఊడ్చేసిన తర్వాత ఇంకా నిన్న చెప్పాను కదా పోస్ట్ పోన్ అయింది ఒక ప్రోగ్రామ్ అని చెప్పేసి ముల్బాగల్కి అయితే వెళ్ళాల్సి ఉందండి. అందుకోసం అని చెప్పేసి ఇంకా నేనైతే స్నానం చేసుకొచ్చేసాను. అప్పటికే పిల్లలకి ఇంకా స్నానం అయితే చెప్పలేదండి. కరెక్ట్గా 12 ఆ మధ్య అవుతుందన్నమాట. అదేంటో నేను ఎప్పుడు స్నానం చేయాలన్నా కరెక్ట్గా 12 o'clock అయిపోతుందండి. లేకుంటే ఇంకా నైట్ టైంలో అంటే ఒక 5, 6 ఆ మధ్య చేసుకుంటానన్నమాట. ఇంకా పిల్లలతో కొంచెం ఇబ్బంది కదా, అలా చేసుకుంటూ ఉంటాను. ఇంకా పిల్లలైతే నేను ఏదైనా డ్రెస్ వేసుకున్నానంటే అంతే కథ, అడుగుతూనే ఉంటారనమాట, అమ్ము ఎక్కడికి వెళ్తావు అని చెప్పేసి. ఇది ఇంకా చింటూ Bittu అయితే చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళకైతే మాటలు రావు కదా, నా చుట్టూ తిరుగుతూనే ఉంటారు, ఎక్కడ వదిలేసి వెళ్ళిపోతుందా అని చెప్పేసి. హితి మాత్రం అడుగుతూనే ఉంటదన్నమాట, అమ్ము ఎక్కడికి వెళ్తావు నేను వస్తా, ఎక్కడికి వెళ్తావు నేను వస్తా అని చెప్పేసి. ఇంకా ఆమెకి ఏదో ఒకటి సర్ది చెప్పాలన్నమాట, ఇలా ఇంజక్షన్ వేసుకుని రావడానికి వెళ్తున్నాం చింటూకో బిట్టుకో అని చెప్పాలి. కానీ ఈరోజైతే నేను బిట్టుని అయితే తీసుకుని వెళ్దాం అనుకుంటున్నానండి. ఇంకా చింటూనైతే ఇంట్లోనే వదిలేసి వెళ్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే Bittu ఈ మధ్య చాలా అంటే చాలా కొంచెం అల్లరి ఎక్కువైపోతుందన్నమాట, అస్సలు పట్టే కూడా అవ్వదు. ఇంకా వాడింట్లో ఉంటే మా అమ్మ పనులు అస్సలు జరగవు అనమాట. అందుకనే బిట్టుని తీసుకుని వెళ్ళిపోతే చింటూ ఎవరి దగ్గర ఒకరి దగ్గర హ్యాపీగా ఉండిపోతారు. మెయిన్గా కదిరమ్మ దగ్గర అయితే ఉంటాడండి. అంటే కదిరమ్మే నిద్ర పెట్టేస్తుంది కదా, అలా ఉంటే ఇంకా మా అమ్మ అయితే మా అమ్మ పని మా అమ్మ చేసుకోవచ్చు అన్నట్టు ఇంకా బిట్టునైతే తీసుకెళ్తున్నాను. నేను స్నానం చేసిన తర్వాత మా హస్బెండ్ అయితే స్నానానికి వెళ్ళారండి. ఇంకా అలా స్నానం చేస్తూ ఉంటే ఇంకా చింటూ Bittu ఒకరు మార్చి ఒకరు వెళ్ళారనమాట. మా హస్బెండ్ ఇవాళ మూడ్ బాగుందండి, మా హస్బెండే స్నానం చేసి పంపించేశాడు. ఇంకా నేనైతే ఫస్ట్ బిట్టుకైతే స్నానం చేపించేశారు. ఇంకా నేనైతే తల తుడిచేసి ఇంకా బట్టలు అయితే వేసేయాలి. ఇంకా ఆ తర్వాత 1 by 1 అనమాట. ఎంత బాగా స్నానం చేపించేశారో అంటే మేము చేపించేదానికంటే ఇంకా కొంచెం స్మూత్గా అయితే వాళ్ళతో హ్యాండిల్ చేసుకుంటూ స్నానాలు అయితే చేపించేశారు. ఇంకా వాళ్ళనైతే రెడీ చేసేసామండి. ఇంకా నేనైతే ఏంటి బయట రెడీ అవుతుంది అని చెప్పి చూస్తున్నారా, మీకు ఇది వరకే తట్టిండాలి లేడీస్ ప్రాబ్లం.
అలా అన్నమాట. అందుకనే బయట రెడీ అవుతున్నాను. ఇంకా ఈ ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, మా చెట్లోనివి అసలు ఎంత బాగున్నాయి కదా. ఇవైతే తామర పూలు ఇడుగుతాయి కదా, సేమ్ అదే కలర్ అలానే ఇడిగిండాయండి. భలే ఉంది చూడ్డానికి మాత్రం. అందుకే మీకు కూడా చూపిద్దామని చెప్పేసి చూపిస్తున్నాను. ఫస్ట్ ఫ్లవర్ అయితే ఇంత పెద్దగా ఇడగలేదండి, కొంచెం చిన్నగానే ఉంది. నేను నాటిన 3 చెట్లల్లో ఈ చెట్లో మాత్రమే డే బై డే ఫ్లవర్ వస్తూనే ఉన్నాయి. కానీ చూడ్డానికి మాత్రం భలే ఉంది కలర్ కూడా. ఇంకా ఎల్లో అండ్ రెడ్ కలర్ ఇంకా రాలేదు. నేనైతే ఫ్లవర్ అయితే పెట్టేసుకున్నాను. మన చెట్లోంచి కాచిన పువ్వు పెట్టుకుంటే నిజంగా భలే ఉంటుంది కదా ఆ ఫీలింగ్ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు. ఇంకా మా బిట్టునైతే తీసుకొని వెళ్ళిపోతున్నాం ముల్బాగలకైతే. ఇంకా వెళ్ళిన పని మంచిగా జరగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నేను ఎప్పుడైనా అంతేనండి, ఏ చిన్న పనైనా సరే వెళ్ళేటప్పుడు అలానే కోరుకుంటూ వెళ్తానన్నమాట. వెళ్ళిన పని మంచిగా ఫాస్ట్గా అయిపోవాలి అని చెప్పేసి అనుకుంటూ వెళ్తానన్నమాట. ఇంకా మా Bittu చూస్తున్నాడు కదా, అప్పుడే స్లో స్లోగా నిద్ర వచ్చేసింది. అలా చల్లటి గాలి తగిలితే చాలు పడుకునేస్తారు నాలాగా. ఒక్క పని అనుకొని వస్తామా, ఎన్ని పనులు జరుగుతాయో. ఒక్కోసారి అన్ని పనులు చేసుకోవాలని వస్తామా, ఒక్క పని కూడా జరగదనమాట. ఇవాళ చాలా పనులే అయ్యాయండి. కాకపోతే కొన్ని పనులు ఇంకా పోస్ట్ పోన్ అవుతూ వస్తూ ఉన్నాయి. ఇంకా ఫస్ట్ అయితే మేము బ్యాంకుకి వెళ్ళాలని చెప్పేసి మా హస్బెండ్కి కొంచెం పని ఉన్నింది బ్యాంక్లో, అందుకోసమని చెప్పేసి ఇంకా బ్యాంకుకి అయితే వెళ్ళాం. ఇంకా తెలిసిందే కదా కోటక్. ఇంకా అందులోకైతే ఇంకా వెళ్ళేసి ఇంకా మా హస్బెండ్ అయితే పని అయితే చూసుకొని వచ్చేసారు. అక్కడ నుండి ఇంకొక బ్యాంకుకి అయితే వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి బరోడా బ్యాంక్, ఇది వచ్చేసి గవర్నమెంట్ లేండి. ఇంకా అక్కడ నుండి ఇప్పుడైతే లంచ్ టైం అనమాట. అందుకోసం అని చెప్పేసి మేము ఎప్పుడు లంచ్కి వెళ్ళినా మేము ఎక్కువ అంటే ఎగ్ రైస్ అండ్ కబాబ్ మాత్రమే ప్రిఫర్ చేస్తాం. నాకు అదే ఇష్టం కాబట్టి ఇంకా అదే తింటాం. ఎక్కడికైనా ఇలా పిల్లల్ని తీసుకుని వెళ్తే నిజంగా అస్సలు తినడానికి అవ్వదు కదా. ఇంకా మా దగ్గర కూడా అంతేనమాట. నేను తినాలన్నా కూడా ఇంకా మా Bittu అస్సలు తినడండి, వాడు అసలే తినడు. రైస్ అయితే ఏ మాత్రం తినలేదు, ఉత్తి కబాబ్ మాత్రమే ఒక 2 పీసులేమో తిన్నాడు అంతే. ఇంకా అక్కడ నుండి ఇంకొక పనికైతే వచ్చాం. ఇది మీకు ఆల్రెడీ ఇంకొక వ్లాగ్లో చెప్పాను కదా, ఇలా పై మొబైల్స్కి అయితే వెళ్తున్నాం, అక్కడ పని అయితే జరగలేదని చెప్పేసి. ఇంకా ఇవాళన్నా జరుగుతుందా లేదా చూడాలి. ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా అంటే నా పేరు మీద అయితే చేపిద్దామని చెప్పేసి ట్రై చేశారండి మా హస్బెండ్ అయితే. అస్సలు కుదరలేదనమాట, అసలు పనే అవ్వలేదు. ఒక 2-3 టైమ్స్ వెళ్ళాను, నాకే ఏదోలా అనిపించింది అనమాట. ఇంకా ఫస్ట్ అయితే బ్యాంక్ నంబర్ ఉండాలి అని చెప్పేసి చెప్పారు. అందుకనే నేను బ్యాంక్ అకౌంట్ కూడా క్రియేట్ చేసుకున్నానండి ముందు జాగ్రత్తగా దీనికి. అలానే మానిటైజేషన్ అయిన తర్వాత యూట్యూబ్కి పనికొస్తుందని చెప్పేసి నేను అకౌంట్ అయితే క్రియేట్ చేసుకున్నాను అనమాట. కానీ నా పేరు మీద కాకపోగా ఇంకా మా హస్బెండ్కే, అంటే మా హస్బెండ్ పేరు మీదే అయింది. ఏంటి ఏమైంది అని చెప్పేసి మీకు ఇంకా తెలిసే ఉంటుంది. ఫోన్ కొనడానికే వెళ్ళామండి, కొత్త ఫోను. కాకపోతే మనం మేము అంత ఉన్నోళ్ళం కాదు కాబట్టి ఒకేసారి అమౌంట్ పే చేయలేం. అందుకనే మనలాంటి వాళ్ళ కోసమే ఇలా ఈఎంఐ ఆప్షన్స్ అయితే పెట్టారండి.
ఇంకా అలా ఆ ఆప్షన్స్ ద్వారానే ఇలా కొత్త మొబైల్ అయితే తీసుకుంటున్నాం. మా హస్బెండ్ నిజం చెప్పాలంటే ఒక 3 మొబైల్సే వాడుతున్నారు, ఒక్కటి కూడా పనిచేయదు కరెక్ట్గా, అన్ని డకోటా ఫోన్లే. పాపం పగిలిపోయిందండి, అంటే పిల్లలు కిందకేసేసారు, మంచిగా వర్క్ అవుతున్నవే, కానీ కిందకేసేసిన తర్వాత ఇంకేం చేయలేక అలా నెట్టుకుంటూ వచ్చారు ఇన్ని రోజులు. అలా చాలా రోజులు చెప్పారనమాట, తీసుకోవాలి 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 అనుకుంటూ ఇన్ని రోజులు పట్టింది. అప్పుడు ఫస్ట్ టైం వచ్చాం కదా, అప్పుడే అయిపోయి ఉండాల్సింది, కానీ నాకు అకౌంట్ లేదు అని చెప్పేసి ఇలా పోస్ట్ పోన్ అవుతూ వచ్చిందండి. ఫైనలీ మా హస్బెండ్ అయితే మొబైల్ అయితే తీసేసుకున్నారు. ఇది వచ్చేసి ఛార్జింగ్ వైర్ అనమాట.
నిజానికి
నిజానికి నాకు తీసిస్తాను తీసిస్తాను అని చెప్పేసి ఫైనలీ మా హస్బెండ్ కొనేసుకున్నారండి. పోతే పనిలే పాపం, మా హస్బెండ్కి మంచిగా మొబైల్ వర్క్ అవుతుంటే నాకే తీసిచ్చేవారు. కాకపోతే ఇప్పుడు మొబైల్ మా హస్బెండ్కి వర్క్ అవుతా ఉండలేదు కదా, తీసుకుంటే పోనీ నెక్స్ట్ టైం నాకు తీసిస్తానని చెప్పేసి చెప్పారండి.
ఇంకా
ఇంకా ఆ మొబైల్కి ఆఫర్లో వచ్చేసి ఈ వాచ్ అయితే వచ్చిందండి. వాళ్ళే అడుగుతారు మీకు ఏది కావాలి, వాచ్ కావాలా, బర్డ్స్ కావాలా, లేకుంటే పవర్ బ్యాంక్ కావాలా అని అడుగుతారు. మా హస్బెండ్ అయితే ఈ వాచ్ అయితే చూస్ చేసుకున్నారండి. ఇంకా అలా తీసుకొని మేమైతే వచ్చేసాం. ఇంకా అక్కడ నుండి పెట్రోల్ కొట్టించుకొని ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. కూర్చోరా అంటే అస్సలు కూర్చోవట్లేదండి Bittu. నేను చెప్పాను కదా కొంచెం అల్లరి ఎక్కువైపోయిందని చెప్పేసి, ఇలా అన్నమాట అల్లరి అస్సలు అంటే అస్సలు భరించలేమన్నమాట. ఇలా వెళ్తూ ఉన్నప్పుడు కూడా ఇలా ఎక్కేసి కాసేపు అలా ఆడుకుంటూ మేమైతే ఇంటికి రీచ్ అయిపోయామండి. పాపం చింటూని వదిలేసి వచ్చి చాలా సేపే అయింది, అంటే ఆఫ్టర్నూన్ కల్లా బయలుదేరాం, ఇంకా ఈవినింగ్ టైం అయిపోయిందండి. ఇంకా చూస్తున్నారు కదా చింటూ, మేము వెళ్ళిన వెంటనే మా దగ్గరికి, అంటే మా హస్బెండ్ దగ్గర కాదులేండి, నా దగ్గరికి ఫాస్ట్గా పరిగెత్తుకుంటూ వస్తాడనమాట. భలే అంటే నా దగ్గర ఎక్కువ ఉంటాడు కదా చింటూ, ఇదనమాట. ఇంకా అడుగుతుంటే ఎక్కడికి వెళ్ళావు ఏంటి అని చెప్పేసి అడుగుతున్నాడండి. మాటలైతే మాట్లాడాలి అని చెప్పేసి ట్రై చేస్తున్నారు, కానీ మాటలు తిరగట్లేదండి. ఇంకా నేను చెప్పాను కదా నిన్న బై మిస్టేక్ త్రిష తీసుకోవాల్సింది పోయి నాకు తీసుకునేసాను అని చెప్పేసి, ఇంకా ఇవాళ పార్సల్ అయితే వచ్చిందండి. ఇంకా త్రిషాదే తీసుకున్నాను, కానీ ఎలా ఉందా ఏంటా ఫస్ట్ మనమే చూడాలి కదా, అందుకని ఓపెన్ చేసేసాం. నాకంటే మా అమ్మే ఓపెన్ చేసేసింది, ఏంటా చూద్దామని చెప్పేసి.
ముందే.
ఇంకా త్రిషాది అని చెప్పేసరికి ఇంకా ఏంటి ఇది అంటే స్వెటర్ లాగా వచ్చిందనమాట. మేమైతే ఆర్డర్ చేసింది టీ షర్ట్ అండి, కాకపోతే ఇది స్వెటర్ లాగా ఉంది. పర్లేదులేండి, ఈ వెదర్కి కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది అనమాట. కానీ నాకు సరిపోతుందా లేదా వేసేసి చూద్దాం. నాకైతే ఇష్టమే కానీ అంతగా ట్రై చేస్తూ ఉండను, అసలు ట్రై చేయను. కాకపోతే ఇలా త్రిషాకి ఇంతకు ముందే ఒక టీ షర్ట్ అయితే వచ్చింది కదా, అది కూడా వేసుకొని చూసాను, చాలా బాగుంది. ఇంకా ఇది చూడండి, నాకు సెట్ అయిందా లేదా కామెంట్ చేయండి. దీనికైతే 2 పాకెట్స్ ఇచ్చారు, ఒక క్యాప్ ఇచ్చారు, దీంతోనే అటాచ్డ్ అనమాట. చాలా బాగుంది, నాకైతే కొంచెం టైట్ అనిపించింది. ఇంకా ఆమె నాకంటే కొంచెం సన్నగా ఉంటుంది కాబట్టి త్రిషాకైతే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంతకీ నాకు ఈ టీ షర్ట్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అలానే ఇలాంటివి నాకు సూట్ అవుతాయా లేదా కూడా కామెంట్ చేసేయండి. ఇంకా నాకైతే తెగ నచ్చేసింది, ఒక ఫ్లెక్సిబుల్ లాగా ఉందన్నమాట.
అంటే కొంచెం టైట్గా ఉన్న, అంటే కొంచెం లావుగున్న వాళ్ళు వేసుకుంటే కూడా పర్ఫెక్ట్గా సరిపోయేటట్టే ఉంది. ఇంకా మనం ఎలాగో బయట ఉంటాం కదా, ఇంకా మనకి బయటే అన్ని సౌకర్యాలు అనమాట, అన్నీ తెచ్చి బయటకే ఇస్తారు. ఇంకా నేనైతే ఫుడ్ అయితే చేసేస్తున్నాను. నైట్ అయితే అయిపోయిందండి. మామూలుగానే మనమేం పని అంత ఎక్కువేం చెయ్యం, ఇంట్లో ఉన్న ఒకటే బయట ఉన్న ఒకటే. నాకు పిల్లలతోనే సరిపోతుంది అనమాట. ఇంకా వంట విషయానికి వచ్చేస్తే ఏదైనా స్పెషల్ అయితే నేను చేస్తాను. ఇంకా నార్మల్గా రైసు అలా సాంబార్లు అయితే ఖచ్చితంగా మా అమ్మే చేస్తుంది, లేకుంటే నేను చేయాలనుకుంటే కూడా నేను చేస్తాను. ఒక్కోసారి అయితే మా అమ్మని నువ్వు ఉండుమా నేను చేస్తానని చెప్పేసి నేను చేస్తానన్నమాట. కానీ ఆ టైంలో పిల్లల్ని ఆమె హ్యాండిల్ చేసుకోవాలి, లేదు అంటే నేను చూసుకుంటాను, ఆమె వంట చేస్తుంది అలా అన్నట్టు. ఇంకా నాకైతే ఫుడ్ అయితే పెట్టేసింది, ఇంకా ఫుడ్ అయితే తినేస్తున్నానండి. ఇంకా మనకి ఏమి కావాలన్నా ఇంకా బయటకే తెచ్చిస్తారనమాట. ఇంకోటి ఏంటంటే మా అమ్మకి పాపం డబుల్ పని అనమాట. నేనే ఇంట్లో ఉండింటే నా పని నేను చేసుకొని పిల్లల్ని చూసుకొని ఏదైనా పని చేసుకునేదాన్ని. కాకపోతే ఇప్పుడు నేను బయట ఉన్నా కాబట్టి ఇంకా ఆమె అన్నీ నా పని చూసుకోవాలి, పిల్లల్ని పని చూసుకోవాలి, అలానే వంట పని ఇంటి పని అన్నీ చూసుకోవాలన్నమాట. పాపం మా అమ్మకి ఒక 3 డేస్ కొంచెం వర్క్ ఎక్కువే ఉంటుంది. ఇంకా కదిరమ్మకు కూడా ఫుడ్ అయితే పెట్టేస్తుందండి. ఇంకా మనం ఉండేది బయటే కాబట్టి ఇంకా పడుకోవడానికి కూడా బయటే వేసుకొని పడుకోవాలి. కానీ ఇలాంటి టైంలో వర్షం ఏదైనా వచ్చిందంటే ఇంకా అంతే కథ, అస్సలు పడుకోలేం, అలానే ఇంకా మేల్కొని కూడా లేం. కానీ నాకైతే జాగారం అయిందనే చెప్పుకోవచ్చు. ఇవాళ రాత్రి మాత్రం అస్సలు నిద్రే పట్టలేదండి. కొత్త ప్లేస్ కదా, అంటే బయట కదా, కొంచెం భయం భయంగా అసలు పడుకుంటే కూడా నిద్ర రాలేదనమాట. కరెక్ట్గా 1 o'clock వరకు పడుకున్నాను. ఈ వీడియో తీస్తుంది ఎవరో చెప్పండి, మా కదిరమ్మ అనమాట. మా కదిరమ్మ చేత వీడియో అయితే తీపిస్తున్నాను. ఇంకా మాకు కావాల్సిన సామాగ్రి అంతా బయటకే వచ్చేసింది. ఇంకా పడుకునేస్తే ఒక పని అయిపోతుంది అలా అనే అనుకున్నాను. కాకపోతే నాకు అస్సలు నిద్ర రాలేదండి. ఒక 1 o'clock వరకు అయితే నిద్ర రాలేదనమాట. అలా వీడియోస్ చూసుకుంటూ ఎడిటింగ్ అయితే అసలు చేయలేదు, ఇంట్రెస్ట్ లేక. మార్నింగ్ అలా చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా నా ఫోన్ పక్కన పెట్టేసి ఇంకా మా హస్బెండ్ది కొత్త ఫోన్ ఉంది కదా దాంతో చూస్తూ ఉన్నానన్నమాట. ఇంకా సినిమా కొంచెం సేపు చూశాను, ఇంకొంచెం సేపు అయితే వీడియోస్ చూస్తూ అలా పడుకున్నానన్నమాట. ఇంకా ఎప్పుడో కానీ నిద్ర రాలేదు. ఆ గ్యాప్లో మా పిల్లలైతే నిజంగా వాళ్ళు కూడా నిద్ర రాలేదేమో, నైట్ అంతా సతాయించారండి. నాకు నిద్ర లేదు, పిల్లలకి నిద్ర లేదు, మా హస్బెండ్కి నిద్ర లేదు, అలానే మా అమ్మకు కూడా నిద్ర లేదు. ఇంకా నాకు తోడు మా హస్బెండ్ అయితే వచ్చి పక్కనైతే పడుకున్నారు, ఎందుకంటే బయట పడుకున్నాం కదా అందుకని. నేను అనుకున్నాను త్వరగా పడుకునేసి ఇంకా మార్నింగ్ కల్లా లేచేసి ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియోస్ అయితే రెడీ చేసుకుందామని చెప్పేసి, కానీ నిద్ర పట్టక నేను అలానే మేల్కొని ఉండిపోయాను. ఇంక ఇలా అయితే గడిచిందండి మా డే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.